జై శ్రీరామ్. ప్రియ హిందూ బంధువులారా, స్వామివారికి పెట్టినటువంటి పూల అలంకారం తీసేశాను. సో నిన్న ఒక నూట యాభై రూపాయల దాకా ఖర్చు పెట్టిన పూలు అవి. తర్వాత ఇదిగో ఇలా కింద ఇవన్నీ తర్వాత ఏ పొలంలోనో ఏ నదిలోనో వేసేస్తాం. సరే, ఈ విషయం పక్కన పెడితే ఈ పువ్వులు లేదా కొబ్బరికాయలు లేదా అగరబత్తులు whatever it may be, మన దేవాలయాల మీద, హిందూ పూజా విధానాల మీద ఆధారపడి బతికే క్రైస్తవులు, ముస్లిమ్స్ ఉన్నారు. కానీ ముస్లిం లేదా క్రైస్తవ ఆరాధన పద్ధతి అక్కడ దాని మీద బతికే హిందువులు ఎవరైనా ఉన్నారా? ఉంటే కొంచెం కామెంట్ చేయండి. Thank you very much. Hare Krishna Hare Krishna.